Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం మార్నింగ్ న్యూస్కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే రాష్ట్రాన్ని పౌర సరఫరాల కుంభకోణం ఏదైతే ఇటు బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr లు మరి పదకొండు వందల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారో ఆ కుంభకోణం ఆరోపణలు రాష్ట్రాన్ని కుదిపేస్తున్న పరిస్థితి. మరోవైపు ఆరోపణలకు తలొగ్గిన ప్రభుత్వం సన్నబియ్యం టెండర్లను ఆల్రెడీ రద్దు చేసింది. అదేవిధంగా గోదాములలో ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఏదైతే తీసుకెళ్ళడానికి మరి ప్రైవేటు టెండర్లు, గ్లోబల్ టెండర్లు వేసిందో వాళ్లకు ఈ నెల ఇరవై మూడుతోటే టైం అయిపోయింది కాబట్టి వాళ్లకు మరి గడువు పొడిగించాలా లేదంటే వాళ్ళ టెండర్లను రద్దు చేయాలా అనే ఆలోచనలో పడింది ప్రభుత్వం. మరోవైపు ఈ విషయంపై మరి కేంద్రానికి లేఖ రాయనున్నట్లు మహేశ్వర్ రెడ్డి తెలిపిండి. ఈ కుంభకోణాన్ని నిగ్గుతేల్చిందిగా కేంద్రానికి లేఖ రాస్తాను. ఇక మరోవైపు ఏదైతే జూన్ రెండున దశాబ్ది ఉత్సవాలు, తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జయ జయ హే గీతాన్ని మరి అధికారికంగా ఆవిష్కరించనున్న నేపథ్యంలో దానికి స్వరకల్పన చేస్తున్న keeravani మీద తీవ్ర విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన పాటకు తెలంగాణ సంగీత దర్శకులే దొరకలేదా, ఈరోజు ఆంధ్రకు చెందిన keeravani తోటి స్వరకల్పన ఏ విధంగా చేయిస్తారని చెప్పి ఆరోపణలు వెలువడుతున్నాయి. దీనికి సంబంధించి ఇటు అందెశ్రీకి అదేవిధంగా మరి తెలంగాణకు సంబంధించిన ఒక దర్శకుని మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. అదంతా కూడా మరి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నది ఆడియో అంతా కూడా. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మరోవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా మరి keeravani తీసుకొచ్చి స్వరకల్పన ఏ విధంగా చేస్తారని చెప్పి ఎక్స్ వేదికగా ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ షాక్, నమ్మించి దెబ్బతీసిన కాంగ్రెస్ పెద్దలు. ఎమ్మెల్సీ పోలింగ్లో మల్లన్నకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఓట్లు, అశోక్ మద్దతుగా తెర వెనక రాజకీయం, అశోక్ వెనుక ఉన్నది కాంగ్రెస్ పెద్దలైనా. గతంలో రేవంత్, ఉత్తమ్, కోమటిరెడ్డి తీవ్రంగా దూషించిన మల్లన్న కాంగ్రెస్లో ఉంటూనే నేతలపై తీవ్ర విమర్శలు. ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఆశించిన మల్లన్న ఎమ్మెల్సీ ఇస్తామంటూ చెప్పిన పార్టీ పెద్దలు ఓడించేందుకే టికెట్ ఇచ్చారంటూ ప్రచారం. టికెట్ ఇవ్వకపోతే పార్టీని బద్నాం చేస్తాడని ఆందోళన. టికెట్ ఇచ్చి ఓడగొట్టేలా కాంగ్రెస్ పెద్దల వ్యూహం సక్సెస్ఫుల్గా అమలు చేసిన కాంగ్రెస్ కేడర్ అని చెప్పి నల్గొండ, వరంగల్, ఖమ్మం దీనికి సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎదురెదుతున్నాడు. నిన్నటి జరిగిన ఎలక్షన్లలో తీన్మార్ మల్లన్నకు పూర్తి స్థాయిలో పట్టభద్రులందరూ వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి. మరోవైపు ఏదైతే మరి తీన్మార్ మల్లన్న తన సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ నాయకులను అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని కూడా తీవ్రంగా దూషించిన పరిస్థితి. దానికి బదులుగా ఈరోజు మరి మల్లన్నను రాజకీయంగా భూస్థాపితం చేయడానికి వాళ్ళందరూ కూడబలుక్కొని ఈరోజు ఈయనను రంగంలోకి దింపి మరి ఓడగొడతా ఉన్నారని చెప్పి ఇక్కడ ప్రధానంగా వార్తను ప్రచురించింది. మరి దీనికి సంబంధించి వాతావరణం అయితే ఖచ్చితంగా మల్లన్నకు అనుకూలంగా లేదు అని చెప్పి మరి ఇక్కడ సర్వేలు చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఈయనకు ఎవరైతే స్వతంత్రంగా పోటీ చేసిన రోజు మరి అండగా నిలిచిన నెటిజన్లు అందరూ కూడా ఈరోజు వాళ్ళే ఆయనకు తీవ్ర వ్యతిరేకత వ్యతిరేకంగా ప్రచారం చేసిన పరిస్థితి. మరోవైపు ఏకంగా తీన్మార్ మల్లన్న మీద పాటలు మరి రిలీజ్ చేసిండ్రు, ఒక బ్లాక్ మెయిలర్ అని, చీటర్ అని, మరి ఏదైతే నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని కోట్లాది రూపాయలు సంపాదించిండని చెప్పి మరి ఈయన మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. దానికి రుజువులు కూడా చూపించిండ్రు. అదేవిధంగా ఆయన పేర్కొన్న అఫిడవిట్లు ఏదైతే ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా పోటీ చేసిన రోజు పెట్టిన అఫిడవిట్కు మరి ఇప్పుడు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భంగా పెట్టిన అఫిడవిట్కు చాలా వ్యత్యాసం ఉన్నది. ఇవంతా ఎక్కడి నుంచి సంపాదించిండు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అంగిలాగు సిద్ధాంతంతో వచ్చి కోట్లకు పడగలెత్తిండని చెప్పి ఈయన ద్వారా నిరుద్యోగులకు ఒరిగేదేం లేదని చెప్పి మరోవైపు ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితిలో లేడని మరి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతాడు కాబట్టి తీన్మార్ మల్లన్నతోటి నిరుద్యోగులకు ఉపయోగం లేదని చెప్పి వాళ్ళు మరి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. దానికి కాంగ్రెస్ పెద్దలు కూడా ఆయనను ఖచ్చితంగా మరి అసెంబ్లీ గేట్ లోపల అడుగుపెట్టకుండా ప్రయత్నాలు సాగిస్తున్నట్టుగా కూడా మనం గమనించవచ్చు. ఇకపోతే తెలంగాణ గీతంపై రచ్చరచ్చ, రేవంత్ సర్కార్ నిర్ణయంపై తెలంగాణ వాదులు అసంతృప్తి, keeravani తో జయ జయ హే గీత స్వరకల్పన, తెలంగాణలో ఆ స్థాయి దర్శకులే లేరా, ఫోన్లో అందెశ్రీని ప్రశ్నించిన సగటు తెలంగాణ వాది, ప్రశ్నించిన గొంతుకపై andesri అసహనం, తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా ఇస్తే తప్పులేనిది keeravani బాణీలు అందిస్తే తప్ప అంటూ ప్రశ్నలు, గల్లీ డైరెక్టర్ అంతకంటే బాగా చేస్తాడంటూ అవతల నుంచి కౌంటర్ అని చెప్పి ఏదైతే మరి జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతంగా మరి జయ జయ హే తెలంగాణను మరి దీన్ని ప్రకటించనున్న నేపథ్యంలో దానికి సంబంధించి స్వరకల్పన బాధ్యతలు మరి keeravani కి పెట్టిండు. ఆ keeravani ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. మన దగ్గర అనేక మంది తెలంగాణ సంగీత దర్శకులు ఉన్నారు. వాళ్ళను ప్రోత్సహించాల్సింది పోయి మన ఆత్మగౌరవాన్ని మళ్ళీ తీసుకుపోయి ఆంధ్రుల దగ్గర తాకట్టు పెట్టారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి దీనికి సంబంధించి తీవ్ర విమర్శలు వెలువడుతున్న నేపథ్యంలో ఒక సినీ రంగానికి చెందిన దర్శకుడు మరి అందెశ్రీని ప్రశ్నిస్తే ఆయన అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి. మరి సోనియా గాంధీ ఇటలీకి చెందిన మహిళ, ఆమె ఇస్తే తెలంగాణ తీసుకున్నాం కదా అని చెప్పి వితండ వాదన చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏది ఏమైనా కూడా మరి తెలంగాణ అధికారిక గీతాన్ని ఆంధ్రులతో స్వరకల్పన చేయించడం పట్ల మాత్రం తెలంగాణ వాదులు మరి తీవ్ర ఆగ్రహంగా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. keeravani పెత్తనమేంది భయ్, ఇదేమి నాటు నాటు పాట కాదు, జయ జయ హే గీతం నాలుగు కోట్ల ప్రజల కలల ప్రతిరూపం, ఒక రణనినాదం, ధిక్కార స్వరం. andesri అమాయకుడు, నిస్సహాయుడు, వాళ్ళను మెప్పించాలంటే ఏపీకి సీఎంగా వెళ్ళండి, రేవంత్ రెడ్డికి ఎక్స్ వేదికగా ఆర్ఎస్పీ చురుకలని చెప్పి మరి ఇక్కడ తెలంగాణ గీతం మీద ఇక్కడ keeravani మరి పెత్తనం ఏంది, తెలంగాణ రచయితల మీద keeravani పెత్తనం ఏంది, ఇదేమన్నా నాటు నాటు పాట అనుకుంటారా ఆస్కార్ అవార్డులకు తేవడానికి? ఇది తెలంగాణ ఆత్మగౌరవ పోరాటం. ఆ రోజు మరి ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అనేక మంది మరి ఇక్కడ andesri స్వరకల్పనతోటే ఈ గీతాన్ని ఆలపించిండ్రు. ఇది తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించింది. ఈరోజు కొత్తగా ఈయన బాణీలు చేయాల్సిన అవసరం ఏంది, దానికి ఒరిజినల్గా బాణీ ఉంది కదా అని చెప్పి కూడా ప్రశ్నించిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక తెలంగాణలో కొత్త బీర్లు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వం, సోమ్ డిస్టిలరీస్కు ఓకే చెప్పిన రేవంత్ సర్కార్, మధ్యప్రదేశ్లో ఈ బ్రాండ్పై నిషేధం.
అక్కడ గతంలో ఇరవై నాలుగు మంది మృతికి కారణం ఎన్నికల విరాళాల కోసం ప్రాణాలతో చెలగాటమా అని చెప్పి ఏదైతే కొత్త మద్యం విధానం తీసుకురాబోతా ఉన్నది, కొత్త మద్యం మరి బ్రాండ్లను తీసుకురాబోతా ఉన్నది, ఈ ఒరిజినల్ బ్రాండ్ల బాండ్లు ఏవైతే బ్రాండెడ్ మద్యం ఉన్నదో అవన్నిటికీ మంగళం పాడుతున్నాయని చెప్పి గతంలోనే మరి విమర్శలు వచ్చిన నేపథ్యంలో దీని మీద మరి ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి మరి దీని మీద వివరణ ఇచ్చిన పరిస్థితి. కొత్త బ్రాండ్లు ఏవిటికి కూడా మేము అనుమతి ఇవ్వలేదు, మమ్మల్ని అనుమతి ఎవరు కోరలేదని. మరోవైపు సోమ్ డిస్టిలరీ మాత్రం మరి అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ స్టాక్ ఎక్స్చేంజ్కి లెటర్ పంపింది, మాకు తెలంగాణలో ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, మేము ఇక్కడ తెలంగాణలో మా మద్యం బ్రాండ్లను ప్రవేశపెట్టడానికి అధికారికంగా అనుమతి వచ్చిందని చెప్పి అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్కి తెలిపిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి అక్కడ జూపల్లి కృష్ణారావు చెప్పి వారం గడవక ముందే మరి ఆయన శాఖకు సంబంధం లేకుండానే ఈ కొత్త డిస్టిలరీలు ఏ విధంగా ప్రవేశపెడుతున్నాయి. మరోవైపు ఇక్కడ ఏదైతే మధ్యప్రదేశ్లో ఈ బాండ్ మీద బ్రాండ్పై ఆల్రెడీ నిషేధం ఉన్నది, ఇరవై మూడు ఇరవై నాలుగు మంది మృతికి కారణమైందని చెప్పి దాన్ని నిషేధం విధిస్తే ఇక్కడ ఎన్నికల్లో నిధుల కోసం ఆ బ్రాండ్ను తీసుకొస్తా ఉన్నారు తెలంగాణలో. అంటే ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినాయో అవి నిజమని చెప్పి ఇక్కడ తేటతెల్లమైన పరిస్థితిని మనం గమనించవచ్చు. అంటే కాంగ్రెస్ సర్కారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేది చెప్పి ఇక్కడ మనం ప్రధానంగా గమనించవచ్చు. ఘనంగా దశాబ్ది ముగింపు వేడుకలు, మూడు రోజుల పాటు సంబరాలు, బీఆర్ఎస్ శ్రేణులకు kcr పిలుపు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దశాబ్ది సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముగింపు వేడుకలు నిర్వహించాలని ఆ పార్టీ అధినేత kcr పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా జూన్ ఒకటి, రెండు, జూన్ మూడో తేదీలో మూడు రోజుల పాటు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరగనున్నాయని చెప్పి ఏదైతే మరి తెలంగాణను తేవడంలో కీలక పాత్ర వహించి ఈరోజు తెలంగాణ జాతిపితగా పిలువబడుతున్న kcr ఆధ్వర్యంలో మరి ఇక్కడ తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను ముగింపు వేడుకలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించాలని చెప్పి అది బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా పాల్గొని ప్రజలను కూడా అందులో మమేకం చేసి మరి మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించాలని చెప్పి ఇక్కడ నిర్ణయించింది బీఆర్ఎస్ పార్టీ. దీనికి సంబంధించి మనం మరి ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్పై దాడి, విచ్చలవిడిగా డబ్బుల పంపిణీ అడ్డుకునేందుకు ప్రయత్నించగా దాడి చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో పోలింగ్ అరవై శాతం నమోదని చెప్పి ఏదైతే మరి ఇక్కడ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన వ్యక్తులు డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నారో ఓటర్లకు, దాన్ని అడ్డుకున్న మరి ఇండిపెండెంట్ అభ్యర్థి మీద దాడి చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. నమస్తే తెలంగాణ విషయానికి వస్తే దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి అదేవిధంగా సోంబీర్ రాష్ట్రంలో సోంబీరు అనే కొత్త మద్యం దాని గురించి ప్రధానంగా వార్తను ప్రచురించింది. ఇక సన్నబియ్యం టెండర్లు రద్దు, విమర్శల నేపథ్యంలో వెనక్కి తగ్గిన ప్రభుత్వం రద్దు చేసినట్లు పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ వెల్లడి. బియ్యం కిలో యాభై ఏడు చొప్పున కోట్ చేసిన బిడ్డర్లు మార్కెట్ ధర కన్నా అధిక కోటుపై విమర్శల వెల్లువ, ప్రభుత్వానికి మూడు వందల ముప్పై కోట్ల నష్టం అంటూ ఆరోపణలు. ఏదైతే మరి సన్న బియ్యం టెండర్లలో మూడు వందల కోట్లు ఇక్కడ చేతులు మారే అవకాశం ఉన్నది. ఇక్కడ నలభై రెండు రూపాయలకు మార్కెట్లో మరి ఇక్కడ సన్న బియ్యం ఇస్తూ ఉంటే యాభై ఏడు రూపాయలకు ఏ విధంగా తీసుకుంటారని చెప్పి మరి విమర్శలు వచ్చిన నేపథ్యంలో అంటే ఒక్కో ఒక్కో కిలోపై పదిహేను రూపాయల తేడా. ఈ లెక్కన రెండు లక్షల మరి మెట్రిక్ టన్నులకు మూడు వందల కోట్లు ఇక్కడ అదనంగా చెల్లిస్తున్నారు. ఈ మూడు వందల కోట్లు ఎవరి చేతికి పోతున్నాయి? ఇది పెద్ద స్కామ్ అని చెప్పి ప్రతిపక్షాల ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఆ ఆరోపణలకు తలొగ్గిన ప్రభుత్వం టెండర్లను రద్దు చేసింది. మరోవైపు తమ ఇలాంటి స్కామ్ జరగలేదంటూనే ఇక్కడ మరి టెండర్లు రద్దు చేసిండ్రు అని అంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ స్కామ్ జరిగినట్టుగా ప్రభుత్వమే అంగీకరించినట్టుగా కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా ఏదైతే మరి మిల్లర్ల దగ్గర సీఎంఆర్ ధాన్యం ఉన్నదో ఆ ధాన్యాన్ని అంతా కూడా మరి ఇక్కడ ఏదైతే ప్రైవేట్ బిడ్డర్లకు టెండర్ ఇచ్చిర్రు, ఆ టెండర్కు సంబంధించి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ధాన్యం సేకరించకుండా క్వింటాలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు అదనంగా ఇవ్వాలని, అందులో ఎనిమిది వందల కోట్ల కుంభకోణం ఉన్నదని చెప్పి మరి తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో uttam kumar reddy దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మరి విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు దాటవేసిన పరిస్థితి, మరోవైపు అన్నిటికీ సమాధానాలు చెప్పలేమని కూడా చేతులెత్తేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీతోటి మరి వాళ్ళ గడువు ముగిసింది. మరి ఇప్పటి వరకు కూడా ఏదైతే బిడ్డర్లు వాళ్ళు మరి గోదాములలో ఉన్న మిల్లర్ల దగ్గర ఉన్న ధాన్యాన్ని సేకరించలేదు కాబట్టి వారికి గడువు పొడిగిస్తారా లేదంటే వాటిని కూడా రద్దు చేస్తారా అనేది తేలాల్సి ఉన్నది. ఏదేమైనా ఇక్కడ పదకొండు వందల కుంభకోణం పదకొండు వందల కోట్ల కుంభకోణం పౌర సరఫరాల శాఖలో జరిగిందని ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినాయో, ఇటు బీఆర్ఎస్ అయితేంది ఇటు బీజేపీ అయితేంది ఆరోపణలు చేసినాయో ఆ ఆరోపణలు మాత్రం ప్రభుత్వాన్ని ఒక పెద్ద కుదుపుకు గురి చేసినట్టుగా మనం భావించవచ్చు. ఈ విషయంగా రేవంత్ రెడ్డి మరి మౌనం వహించడం మాత్రం ఇక్కడ ప్రధానంగా మనం గమనించాలి. ఇక keeravani తలదనేటోడు తెలంగాణలో ఉన్నాడా అని చెప్పి ఇక్కడ ఏదైతే తెలంగాణకు మరి ఇక్కడ అధికారిక గీతాన్ని అందిస్తూ ఉన్నాడో andesri, ఆయన మన తెలంగాణ సంగీత దర్శకులను మరి ఇక్కడ కించపరుస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. keeravani తలదనేటోడు తెలంగాణలో ఉన్నాడా అంటే ఎక్కడ తలదన్నేటోడు ఉంటే వాడిని పట్టుకొచ్చుకొని మనం ఇక్కడ పెట్టుకోం కదా. మన తెలంగాణ బిడ్డలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ఆత్మ గౌరవానికి సంబంధించిన అంశాన్ని మనం తెలంగాణ వాదులతోటి మరి అందులో మమేకం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ andesri తన కీర్తి ప్రతిష్టల కోసం ఇక్కడ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఎమ్మెల్సీ పోలింగ్ అరవై తొమ్మిది శాతం. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల పోలింగు ప్రశాంతంగా ముగిసింది. ఓటమి భయంతో డబ్బులు పంచిన కాంగ్రెస్ ఎలాంటి చర్యలు తీసుకున్న అధికారులు. జూన్ ఐదో తేదీన నల్లగొండలో ఓట్ల లెక్కింపు అని చెప్పి మరి ఇక్కడ అరవై తొమ్మిది శాతం పట్టభద్రులు ఇక్కడ ఎన్నికల్లో పాల్గొన్న పరిస్థితి. ఏదేమైనా కూడా మరి అధికారిక కాంగ్రెస్కు మాత్రం అనుకూలంగా లేదనే విషయాన్ని మనం గమనించవచ్చు. దాంతో డబ్బులు కూడా పంచిండ్రు అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే బ్లాక్ లిస్టులో మిల్లులు సకాలంలో సీఎంఆర్ అప్పగించని మిల్లర్లను డిఫాల్టర్గా చేసే యోచన రాష్ట్ర ప్రభుత్వ సూత్రప్రాయ నిర్ణయం. సీఎంఆర్ కోసం ధాన్యం ఇచ్చేటప్పుడే సెక్యూరిటీ డిపాజిట్ తీసుకునే యోచన. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీకి చెందిన ముప్పై ఐదు ఎల్ఎంటీల ధాన్యం వేలంపై రగడ, కాంట్రాక్టు సంస్థలకు ధాన్యం ఇవ్వకుండా నాన్స్తున్న మిల్లర్లు, వెయ్యి కోట్ల అవినీతి జరిగిందంటున్న బీఆర్ఎస్, వేలం ప్రక్రియపై సిబిఐ విచారణకు బీజేపీ డిమాండ్, నేడో రేపో సర్కార్ కీలక నిర్ణయం అని చెప్పి ఏదైతే మరి మిల్లర్ల దగ్గర సీఎంఆర్ ధాన్యం ఉన్నదో అవన్నిటిని కూడా మరి ఇప్పుడు ప్రభుత్వం సేకరించలేక మరి ఏం చేసిందంటే వాటన్నిటిని కూడా బిడ్డర్లకు, ప్రైవేటు బిడ్డర్లకు అప్పచెప్పింది. మరి దానికి రెండు వేల ఏడు రూపాయలు కోట్ చేసిన బిడ్డర్లు మరి వాళ్ళ దగ్గర నుంచి ధాన్యం సేకరించకుండా మరి కేవలం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులే ఇవ్వండి, క్వింటాలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు అదనంగా వసూలు చేస్తున్న పరిస్థితి. దీనిలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పి చెప్పిన ప్రస్తుత పరిస్థితులలో ఏదైతే ధాన్యం మిల్లులను మరి బ్లాక్ లిస్టులో పెట్టడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఎమ్మెల్సీ పోలింగ్ డెబ్బై రెండు పాయింట్ మూడు ఏడు శాతం, అంటే ఎమ్మెల్సీ పోలింగ్కి సంబంధించిన లెక్కలకు మరి అధికారికంగా ఏ విధంగా అయితే ఈసీ విడుదల చేయడం లేదో దాంతో ఒక్కో పత్రిక ఒక్కో శాతాన్ని కూడా ఇక్కడ ప్రచురించిన పరిస్థితి మనం గమనించవచ్చు. మరి కడపడి వార్తలు అందేటప్పటికీ డెబ్బై రెండు పాయింట్ మూడు ఏడుగా మారినట్టుగా కూడా మనం గమనించవచ్చు. ఇక ఫోన్ ట్యాపింగ్ సంబంధించి బీఆర్ఎస్ నేతలపైన నిఘా, ఎమ్మెల్సీలు మాజీ మంత్రులు వదిలిన ప్రభాకర్ రావు, ఓ కీలక వ్యక్తి కోసం కేరళకు చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్ళిన పోలీసులు, ఎమ్మెల్యేలకు ఎరా ఆపరేషన్లో టాస్క్ ఫోర్స్ కీలక పాత్ర, తమ నేరాంగీకార వాంగ్మూలాల్లో నిందితుల వెల్లడి అని చెప్పి మరి పోలీసులకు అందరికీ తెలుసు నేరాంగీకార పత్రం అంటే ఎలా ఉంటుంది అన్నది. మరి వాళ్ళు ఏదైతే చేయదలుచుకున్నారో అదంతా కూడా నేరాంగీక పత్రాల్లో రాయించి దాని మీద సంతకాలు చేస్తారు. మరి దాన్నే మనం చివరి ప్రయ చివరి అంశంగా మనం గమనించద్దు. ఏదైతే మరి కోర్టులకు వెళ్ళిన తర్వాత ఆ నేరాంగిక పత్రాలన్నిటి కూడా నాకు సంబంధం లేకుండా అది పోలీసులే రాసిందని చెప్పి ప్రతి చిన్న చిన్న కేసుల్లో కూడా చూస్తున్నాం. దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. దీనికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని మళ్ళీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని మళ్ళీ లీకులు ఇచ్చి దాన్ని ప్రధానంగా వార్తల్లో నిలిపేందుకు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. వారాంతంలో కేరళకు ఐదు రోజుల్లో కేరళ తాకనున్న ఋతుపవనాలు, ఆ తర్వాత ఆరు రోజులకు తెలంగాణలోకి ప్రవేశించే అవకాశం. మధ్య బంగాళాఖాతంలో ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయన్న వాతావరణ శాఖ, రాష్ట్రంలో పలు చోట్ల మండుతున్న ఎండలు, భారీగా ఉష్ణోగ్రతలు నమోదని చెప్పి మరి అకాల వర్షాలతోటి వాతావరణం కొంతవరకు చల్లబడ్డ తర్వాత తిరిగి ఉష్ణోగ్రతల వేడి పెరుగుతూ ఉన్నది. దీనికి మరి ఈ హ్యూమిడిటీకి ప్రజలు తాళలేకపోతా ఉన్నారు, చాలా నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి దినపత్రిక విషయానికి వస్తే కవితను తప్పించేందుకే బీజేపీ కీలక నేత బిఎల్ సంతోష్ అరెస్టుకు kcr ఆదేశం. లిక్కర్ స్కామ్లో కేంద్రంతో బేరసారాలకే కేరళలో కీలక వ్యక్తిని అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక విమానంలో వెళ్లిన రాష్ట్ర పోలీసులు అని చెప్పి మరి ఇక్కడ ఆంధ్రజ్యోతి దినపత్రిక తనకు ఏదైతే అభూత కల్పనలు ఉన్నాయో ఆ అభూత కల్పన అంతా సృష్టించి మరి ఇక్కడ ఏదైనా ఉన్నది అని అంటే దాన్ని బీఆర్ఎస్ను బదనాం చేయాలి, దానికి ఇంకోటి మోకాలకు బోడగుండుకు లంకె పెట్టినట్టు మరి దీన్ని కూడా కవితను తప్పించేందుకే ఈ రకంగా ప్రయత్నాలు చేసిర్రు. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లు మరి అందులో భాగంగానే బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసిరని చెప్తున్న పరిస్థితి. మరి ఇన్ని చేసినాక కవిత అరెస్ట్ ఎందుకు ఆగలేదనేది ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చెప్పాలి. మరోవైపు A B N Andhrajyothi M D Vemuri Radhakrishna phone కూడా ట్యాప్ చేసిరని చెప్పి ఆయన గప్పాలు కొట్టుకుంటున్న పరిస్థితి, అంటే సొంత డబ్బా కొట్టుకుంటున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక నాలుగు వందల సీట్లు ఎలా వస్తాయి? దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి వచ్చేది ఇరవై సీట్ల కంటే తక్కువే. గుజరాత్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఈసారి సగం కూడా కష్టమే. పాకిస్తాన్లోనూ పోటీ చేస్తేనే నాలుగు వందలు వచ్చేది. రాజ్యాంగం మార్పు, రిజర్వేషన్ల రద్దుకే నాలుగు వందలు. ప్రధాని హోదాలో దేశంలోని కొంతమందికి వ్యతిరేకంగా మాట్లాడడం మంచిది కాదు. కేరళ పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పి మొన్న అక్కడ రోజున మరి కేరళకు వెళ్ళి రాహుల్ గాంధీ కోసం ప్రచారం చేసిన సమయంలో మరి సిబిఎంను తీవ్రంగా దూషించిండు. మళ్ళీ అక్కడికే వెళ్ళి ఈరోజు వాళ్ళను ఆకాశానికి ఎత్తుతున్న పరిస్థితి. మరోవైపు నాలుగు వందల సీట్లు ఎలా వస్తాయని మరి ప్రశ్నిస్తూ ఉన్నాడు. పాకిస్తాన్లో పోటీ చేస్తే తప్ప నాలుగు వందలు రావని, అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఇరవై సీట్ల కంటే ఎక్కువ రావని చెప్పి రేవంత్ రెడ్డి జోష్యం చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఎన్నికల మరి ప్రక్రియ తర్వాత ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత దేశంలో కనుక బీజేపీ ప్రభుత్వం మరి ఏకపక్ష మెజార్టీతో వచ్చినట్టయితే రేవంత్ రెడ్డి బీజేపీలో చేరక తప్పదని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన మాత్రం విమర్శలు చేస్తూ మరి తాను తన వైఖరిని ఎవరికి అర్థం కాకుండా చేస్తున్న పరిస్థితిని మాత్రం మనం గమనించవచ్చు. ఇక kcr అనర్హత వేటేయాలి. మళ్ళీ వచ్చిండు బండి సంజయ్. ఇక ఈ బండి సంజయ్ మాట్లాడితే ఆయన మాటలకు అద్దు ఉండదు, అంత ఉండదు, పొంతుండదు. వీలైతే ఆ పార్టీ గుర్తింపును రద్దు చేయాలి. ఫోన్ ట్యాపింగ్తో ప్రతిపక్షాలపై సైబర్ దాడి. రాధాకిషన్ వాంగ్మూలమే ఎందుకు నిదర్శనం? kcr ఇంకా ఎందుకు అరెస్ట్ చేయట్లే? బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి. ఈయన పోలీసులు చెప్పిన అంగీకార పత్రమే చూసిండు, నేరాంగీకార పత్రం. కానీ రాధాకిషన్ నుంచి మరి ఆయన నోటి మాటలు వింటే కదా ఆయన ఏ పరిస్థితులలో అది పెట్టాల్సి వచ్చిందో. మరోవైపు ఈయన వార్తల్లో నిలవడానికి ఆయన తాకుతో తప్పదో తెలియని నోటికొచ్చిన మరి డైలాగులు కొట్టే అంశం మనం అందరం కూడా గమనించినాం. ఆ నోటిదులతోటే ఈయనను జా మన అధ్యక్ష పదవి నుంచి కూడా తొలగించిన విషయాన్ని మరి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. హైదరాబాద్ విజయవాడ హైవేపై పదిహేడు బ్లాక్ స్పాట్లు, చౌటుప్పల్ నవాపేట జంక్షన్ మధ్య గుర్తించిన అధికారులు రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల వ్యయంతో అండర్ పాస్ల నిర్మాణం, రోడ్ల వెడల్పు తదితర పనులు, ఓ ఏజెన్సీకి పనుల బాధ్యత, ఎన్నికల కోడ్ మీదుగానే ప్రారంభం అని చెప్పి హైదరాబాద్ విజయవాడకు సంబంధించి యాక్సిడెంట్ జోన్లుగా ఉన్న వాటిలలో మరి అండర్ పాస్లు నిర్మించడానికి ప్రభుత్వం కొత్తగా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది.
ప్రతిపక్షాల కట్టడికే ఫోన్ ట్యాపింగ్ చట్టవిరుద్ధమని తెలిసి చేశాం, భాజపాను ఇరుకున పెట్టేందుకు ఎమ్మెల్యేల కొనుగోలు కేసు kcr ను విమర్శించే వారిని లక్ష్యంగా చేసుకున్నామని చెప్పి ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని మళ్ళీ ఏదైతే మరి వార్తల్లో నిలబెట్టాలి కాబట్టి దానికి సంబంధించిన లీకులన్నీ కూడా పత్రికలకు ఇచ్చింది ప్రభుత్వం. దానికి సంబంధించి మరి ప్రధాన వార్తలుగా వచ్చే విధంగా ప్రయత్నం చేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. కడగండ్ల కాలువలు వానాకాలం సమీపిస్తున్న మరమ్మతుల ఊసులేదు, ప్రతిపాదన దశ దాటని పలు పనులు, నిధులున్న ఏళ్లుగా పూర్తి కాని మరికొన్ని నిర్మాణాలు, నీటిపారుదల శాఖ తీరుతో ప్రశ్నార్థకంగా పంటల సాగు అని చెప్పి మరి కడగండ్ల కాలువలు అని చెప్పి కాలువలను మరమ్మతు చేస్తలేరు ఇప్పటి వరకు. మరోవైపు వర్షాకాలం వస్తున్న నేపథ్యంలో ఇంకా వాటిని మరమ్మతు చేసే అవకాశం లేదు కాబట్టి మరి దీనికి ప్రతిపాదన కూడా దశ కూడా దాటలేదని చెప్పి చెప్తున్న పరిస్థితి. బీమా సొమ్ము ఎగబోతకు నకిలీ ఆధారాల సృష్టి, డాక్టర్ సాక్ష్యంతో బీమా కంపెనీ గుట్టురట్టు, డెబ్బై లక్షల ప్రీమియం ఏడు శాతం వడ్డీతో చెల్లించాల్సిందే. హెచ్డిఎఫ్సి స్టాండర్డ్ లైఫ్ ఇన్సూరెన్స్కు రాష్ట్ర వినియోగదారుల కమిషన్ ఆదేశం అని చెప్పి ఏదైతే మరి బాధితుల దగ్గర నుంచి బీమా సొమ్మును ఎగవేసేందుకు దానికి సంబంధించిన సంస్థలు H D H D F C standard life insurance సంస్థ మరి నకిలీ ఆధారాలు ఏ విధంగా సృష్టించిందో దాన్ని వినియోగదారుల ఫోరం తిప్పికొట్టి ఆయనకు వడ్డీతో సహా వాళ్ళ కుటుంబాన్ని చెల్లించాలని చెప్పిన పరిస్థితికి సంబంధించిన వార్త ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. ఇక కాళేశ్వరం ఈ పదోన్నతి రద్దు ఆదేశాలు జారీ చేసిన కార్యదర్శి ఈనాడు కథనానికి స్పందన, మరో ఈ నూనె శ్రీధర్కు బదిలీ అని చెప్పి కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా గోదావరిపై నిర్మించిన బ్యారేజీలపై విచారణ జరుగుతుండగా విచారణ ఎదుర్కొంటున్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు సూపరింటెండెంట్ ఇంజనీర్గా అదనపు బాధ్యతలు అప్పగించడంపై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. వెంటనే ఆయన వెనక్కి పంపాలని ఆదేశించింది. ఆయనకు ఎస్సీగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ జారీ చేసిన ఆదేశాలను రద్దు చేసిందని చెప్పి ఏదైతే దాని మీద విచారణ జరుగుతున్న సమయంలో మరి ఈకి అదనపు ఎస్సీగా ఇచ్చిండ్రు, మరి ఆయనను ఈనాడు కథనానికి స్పందించిండ్రు, ఆయనను ఏదైతే పదోన్నతి రద్దు చేసిండ్రో అది మా ఘనతే అని చెప్పి ఈనాడు ఇక్కడ ప్రధానంగా ప్రచురించుకున్నది తన సొంత డబ్బా. ఇక వైభవంగా రాష్ట్ర అవతరణ ఉత్సవాలు రెండున గన్ పార్క్ వద్ద అమరవీరులకు సీఎం నివాళులు, పెరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర గీతం ఆవిష్కరణ, సీఎం ప్రసంగం, సాయంత్రం ట్యాంక్ బండ్పై భారీ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాట్లపై సీఎస్ సమీక్ష. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర అవతరణ వేడుకల ఏర్పాట్లను పరిశీలిస్తున్న C S Shantikumari, D G P Ravigupta, municipal administration director Divya, ఇతర ఉన్నతాధికారులు. ఏదైతే మరి రెండో తేదీన నిర్వహించే రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు సంబంధించి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేది కార్యక్రమం ఒకరోజుకే పరిమితం అవుతుంటే బీఆర్ఎస్ మాత్రం జూన్ ఒకటి రెండు మూడు మూడు రోజుల పాటు మరి ఇక్కడ నిర్వహించడానికి పూనుకున్న విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. స్థానిక వార్తల విషయానికి వస్తే భారీ భూభాగోతంపై కదలిక, సంచలనం సృష్టించిన నమస్తే కథనం, కలెక్టర్ యాస్మిన్ బాషా ఆరా నివేదిక ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్కు ఆదేశం, ఇరు వర్గాలకు నోటీసులు. పదమూడేళ్ల క్రితం జీపీ పరిధిలో పాస్ పుస్తకం ద్వారా కొన్న పన్నెండు గుంటల స్థలానికి మున్సిపల్ ఆస్తి పన్ను సంబంధించి నకిలీ పత్రాన్ని సృష్టించి దాని ఆధారంగా ఒకేసారి పన్నెండేళ్ల విఎల్టీ ట్యాక్స్ చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని పడిన కుట్ర జగిత్యాల మున్సిపల్లో బయటపడ్డది. ఇది నిన్నటి రోజున నమస్తే తెలంగాణ ప్రధానంగా ప్రచురించడంతో దీని మీద కదలిక వచ్చింది. ఇక్కడ కలెక్టర్ కూడా ఆరా తీసి ఇద్దరికి మరి ఇరుపక్షాలకు నోటీసులు ఇచ్చిన పరిస్థితిని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది నమస్తే తెలంగాణ దినపత్రిక. వాహనదారుల జేబులకు చిల్లు, కరీంనగర్ జిల్లాలో ఎక్కడ లేని నిబంధనలు, ట్రాక్టర్లు ఆటోల రిజిస్ట్రేషన్లకు తిప్పలు, భయపెట్టి ప్రైవేట్ వ్యక్తులతో వసూలు చేస్తున్నారనే ఆరోపణలు, రవాణా శాఖ అధికారులపై విమర్శలు, ఆ శాఖ మంత్రి సొంత జిల్లాలోనే భాగవతం. కరీంనగర్ రవాణా శాఖ అధికారుల పనితీరు చర్చనీయాంశం అవుతున్నది. మిగతా జిల్లాల్లో లేని విధంగా వాహనదారుల జేబులకు చిల్లు పెడుతున్నట్టు తెలుస్తున్నది. మెట్రో నగరాల్లో అమలు చేయాల్సిన నిబంధనలను చూపి తమ జేబులు నింపుకునేందుకు ప్రైవేటు ఉద్యోగులను నియమించి మరీ వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వెలువడుతున్నాయి. మరి ఇక్కడ దోపిడీకి కాదేది అనర్హం అన్నట్టు ఎక్కడ ఎక్కడ వీలైతే అక్కడ యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వం ఏ విధంగా అయితే జరుగుతూ ఉన్నదో అధికారులు కూడా అదే విధంగా మరి దోపిడీకి పాల్పడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏ శాఖను చూసుకున్నా మరి ఇక్కడ ఏసీబీ ట్రాపులు చూస్తూ ఉన్నాం. ఒకే రోజు వివిధ శాఖలకు సంబంధించి ముగ్గురు నలుగురు కూడా ఏసీబీకి పట్టుబడుతున్న పరిస్థితి. మరి గత పది సంవత్సరాల పాటు పారదర్శక పాలన మరి అందులో మూసుకొని కూర్చున్న అధికారులందరూ కూడా ఇప్పుడు వాళ్లకు రెక్కలొచ్చినట్టుగా ఎగురుతూ ఉన్నారు. ఎక్కడ దొరికితే అక్కడ దోచుకుంటున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఇక కౌంటింగ్ పగడ్బందీగా ఏర్పాట్లు, లోక్సభ ఎన్నికల కౌంటింగ్ పగడ్బందీగా ఏర్పాట్లు నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలని సీఈఓ రాజ్కుమార్ అధికారులకు సూచించారు. కౌంటింగ్ నిర్మా నిర్వహణ సన్నద్ధతపై న్యూఢిల్లీ నుంచి సోమవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పెద్దపల్లి కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్, పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమిల్ ఖాన్ హాజరయ్యారని చెప్పి మరి కౌంటింగ్ పెద్దపల్లి కౌంటింగ్ సంబంధించి పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన మూడు నియోజకవర్గాలు మరి ఇక్కడ జేఎన్టీలో, అదేవిధంగా మంచిర్యాలలో నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి మూడు నియోజకవర్గాలకు సంబంధించి మంచిర్యాలలో మరి ఇక్కడ కౌంటింగ్ నిర్వహించినారు పెద్దపల్లి ఎంపీకి సంబంధించి. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినట్టుగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. గుట్కా అమ్మితే చర్యలు, ప్రభుత్వం నిషేధించిన గుట్కా ప్యాకెట్లు అమ్మితే చర్యలు తీసుకుంటామని మంత్రి ఎస్ఐ అప్పని వెంకటకృష్ణ హెచ్చరించారని చెప్పి ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం గుట్కా మీద నిషేధం విధించింది అది ఇంకా పూర్తి స్థాయిలో మరి వ్యాపారులకు ఇంకా తెలియలేదు. మరి అందరూ కూడా మరి ఆ నిషేధిత గుట్కాలను మరి అమ్మడం మానేయాలి, లేదంటే పోలీస్ కేసులలో చిక్కుకునే ప్రమాదం ఉన్నాయి. కాబట్టి మరి గుట్కాలను గుట్కా నిషేధాన్ని మరి తూచా తప్పకుండా పాటించి మరి దాన్ని నిషేధాన్ని అమలుకు వ్యాపారులు కూడా సహకరించాలి. అదేవిధంగా కార్మిక కుటుంబాలకు స్పష్టమైన నీరు అందించండి, స్వచ్ఛమైన నీరు. Z P chairman Putta Madhukar centre colony filter bed పరిశీలన అని చెప్పి ఏదైతే సింగరేణి సంస్థకు సంబంధించి ఆర్జీ త్రీ డివిజన్ పరిధిలో సెంటినరీ కాలనీ మరి కార్మిక క్షేత్రంలో వాళ్ళకు తాగునీరు ఇవ్వడానికి గోదావరి నుంచి గోదావరిలో నీళ్లు నిండుకున్న నేపథ్యంలో మరి గనుల నుంచి వచ్చే నీటినే మరి ఇక్కడ పంపిస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళకు తాగునీటిగా అదేవిధంగా ఇతర అవసరాల కోసం మన నల్లా నుంచి అవి ఇస్తుండడంతో అవి మురికి కూపంగా మారుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి నిన్న జెడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ స్వయంగా సెంటినరీ కాలనీలోని ఫిల్టర్ బెడ్కు వచ్చి అక్కడ ఉన్న ప్రాంతాన్ని పరిశీలించి దాన్ని తక్షణం మరి ఏదైతే శుద్ధి చేయాలని చెప్పి కూడా అధికారులను ఆదేశించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇప్పటికే మరి అక్కడ మురికి నీరు వస్తూ ఉన్నది, మరోవైపు ఫిల్టర్ బెడ్ కూడా సక్రమంగా లేదు. ఆ ఫిల్టర్ బెడ్లో ఇసుకనంతా కూడా మరి మార్చి దాని నుంచి స్వచ్ఛమైన నీరు అందియాలని చెప్పి అధికారులను ఆదేశించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే మంథని నియోజకవర్గంలోని రామగిరి మండలంలో కాంగ్రెస్ నాయకుల ఆగడాలకు హద్దుపద్దు లేకుండా పోతా ఉన్నది. ఎవరైతే ప్రశ్నిస్తే వారి ఇండ్లను బుల్డోజర్లతోటి కూలగొడతామని చెప్తా ఉన్నారు. మరోవైపు దాడులకు పాల్పడతా ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఒక అడుగు ముందుకేసి ఏదైతే రామగిరి మరి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, స్వయంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు sridhar babu ప్రధాన అనుచరుడు ఒక మహిళను లైంగికంగా వేధించి ఆమె దగ్గర నుంచి బంగారం ఐదు లక్షల రూపాయలు నగదు కాజేసి లైంగికంగా వాడుకున్నాడు. ఆమె ఆల్రెడీ వివాహిత మహిళ, ఒంటరి మహిళ, భర్త నుంచి దూరంగా ఉంటున్నది. ఆమె మీద కన్నేసిన దుర్మార్గుడు ఇక్కడ ఆమె మీద మరి లైంగికంగా వేధించిన పరిస్థితి. మొన్నటి రోజున మరి పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు విచారించి ఆయన మీద వాళ్ళ కుటుంబం మీద మరి కేసు నమోదు చేసిన పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. వివాహితను బ్లాక్మెయిల్ చేసి ఐదు లక్షలు బంగారం కాజేత పెళ్లి చేసుకుంటానని లైంగికంగా అనుభవించి మోసం చేసిన ఘటనలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి శివ అతని కుటుంబ సభ్యులపై కేసు నమోదు. రామగిరి మండలం బేగంపేట గ్రామంలో వివాహితపై వివాహిత తన భర్తకు దూరం దూరమై ఇద్దరు కొడుకులతో తల్లిగారింట్లో ఉంటున్న ఆమెను అదే గ్రామానికి చెందిన రామగిరి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి శివకుమార్ అనే వ్యక్తి తనను బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వాడుకున్నాడని ఓ వివాహిత రామగిరి పిఎస్లో ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం ఆమె వద్ద ఐదు లక్షలు ఐదు తులాల బంగారం కాజేసిన శివకుమార్ తనతో లైంగికంగా కలవకపోతే నీ కొడుకులను చంపేస్తా అంటూ బెదిరించగా ఇష్టం లేకున్నా భయంతో శారీరకంగా కలిశానని, ఇలా పలుమార్లు నన్ను శారీరకంగా అనుభవించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసినట్టు బాధిత మహిళ పోలీసులను ఆశ్రయించి తనకు న్యాయం చేయాలని కోరింది. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు సాగించగా మరి వాళ్ళ కుటుంబానికి కుటుంబం అంతా పరారీలో ఉన్నారు. దాసరి శివ, అతని తమ్ముడు, అతని సోదరిమణి, అదేవిధంగా అతని తల్లి అందరూ కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇగో ఇది మరి కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు మరి ప్రజల పట్ల అనుసరిస్తున్న తీరును మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు ఇక్కడ రామగిరి మండలంలో మరి నయీం ముఠాను తలపించే విధంగా ఆల్రెడీ రియల్ ఎస్టేట్లు వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. వాళ్ళ కన్నేసిన భూములను ఎవరైనా కొనుగోలు చేసిందంటే వాళ్ళను పిలిపించి బెదిరించడం, అదేవిధంగా ఇది వివాదాస్పద భూమి అని చెప్పి దాన్ని అమ్మకుండా చేయడానికి ఇక్కడ ఒక బడా నాయకుడు మరి నయీంగా అవతారం ఎత్తి ఈ ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇటీవలనే మరి ఏదైతే ఒక కుటుంబంకి సంబంధించిన భూమిలో అనవసరంగా ఏలుపెట్టి దాన్ని కోర్టు వరకు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మరి బెదిరించి సగం భూమిని లాక్కున్నారు. ఆ సగం భూమిని లాక్కున్నది సరిపోక మిగతా సగాన్ని వేరే రియల్ ఎస్టేట్ వ్యక్తికి అమ్ముకుంటే దాన్ని నువ్వు రావద్దు అని ఆ రియల్ ఎస్టేట్ వ్యక్తిని బెదిరించి మరి నాకు తక్కువ ధరకి ఇచ్చేటోళ్ళు నువ్వు ఎందుకు ఇంట్లో వచ్చినావు అని చెప్పి అతను బెదిరించి అతను రీసేల్ చేయడానికి ఏదైతే పార్టీకి అప్పచెప్పిండో ఆ పార్టీని కూడా బెదిరించిండు. ఇది వివాదాస్పద భూమి, మీరు ఇక్కడ కొంటే ఇబ్బందులు అవుతాయని చెప్పి మరి అధికార పార్టీ నాయకుడు, మరోవైపు మంత్రులు వచ్చినా మరి ఉప ముఖ్యమంత్రి వచ్చిన వాళ్ళ ఇంట్లోనే ఆగుతాడు కాబట్టి వాళ్ళు ఆయన మాటలకు భయపడి ఈరోజు ఆ భూమి అంతా వివాదాస్పదంగా మారిపోయి అక్కడే ఆగిపోయిన పరిస్థితి. ఆ కుటుంబం నానా నరకయాతన పడతా ఉన్నది. ఈరోజు వాళ్ళ అవసరాల కోసం భూమి అమ్ముకుంటే అమ్మనీయకుండా అడ్డుపెట్టి నేను చెప్పిన ధరకే అమ్మాలని చెప్పి వేధిస్తున్న పరిస్థితి. ఈ రకంగా మరి ఒకవైపు ప్రశ్నించిన వారి మీద బుల్డోజర్లతోటి ఇల్లు కూల్చివేయడాలు, అదేవిధంగా దాడులు చేయడం, అదేవిధంగా మహిళలను మోసాలు చేసి మరి లక్షల లక్షలు వసూలు చేయడం. అంతేకాదు ఇటీవలే మా మాజీ తాజా మాజీ సర్పంచ్ భర్త మీద కూడా దాడి చేసిండ్రు, ఏకపక్షంగా దాడి చేసిండ్రు. అదేవిధంగా మరి ఇక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్కు సంబంధించి కూడా ఎనిమిది లక్షల వరకు తీసుకొని ఆయనను కూడా బెదిరిస్తున్న పరిస్థితి. ఈ రకంగా అరాచక పాలన సాగుతూ ఉన్నది. ప్రశాంతంగా ఉన్న రామగిరి మండలం గత పది సంవత్సరాల పాటు ప్రశాంతంగా ఉండగా మరి వచ్చిన ఐదు నెలల్లోనే అలజడి చెలరేగుతూ ఉన్నది. ఇక్కడ నా చోట మోటా నయీములు తయారవుతా ఉన్నారు, నయా నయీం దందా కొనసాగుతూ ఉన్నది. ఇది ఇది మంత్రి నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు మనం గమనించవచ్చు. మరోవైపు వనరుల దోపిడీ, చెరువులను కుంటలను దోచేస్తూ ఉన్నారు, మరి ఇసుకను దోచేస్తూ ఉన్నారు, ఎర్రమట్టి దందా నడుస్తూ ఉన్నది, మరి ఈ ఓవైపు రేషన్ బియ్యం దందా నడుస్తూ ఉన్నది. ఇన్ని రకాలుగా అరాచకాలు కొనసాగుతున్న నేపథ్యంలో మంథనిలో మళ్ళీ చీకటి పాలనకు తెరలేసిందనే విషయాన్ని మరి ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రస్తుతం మంథనిలో జరుగుతున్న పరిస్థితులు. ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.